హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రతిరోజు కూడా సేల్స్కి ఉన్న హౌసెస్ అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు రూరల్లో ఒక బొమ్మరిల్లు లాంటి ఇల్లు, ఇండిపెండెంట్ హౌస్, ఈస్ట్ ఫేసింగ్ కలిగిన హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది కొత్త హౌస్ అండి. ఏ బ్యాంక్లో అయినా కూడా లోన్ తీసుకోవచ్చు. ఇప్పుడైతే మెయిన్ గేట్ ద్వారా లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాము. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. ఒక కార్ పార్కింగ్ చేసుకొని 2-3 బైకులు కూడా పార్కింగ్ చేసుకునే దానికి అవకాశం ఉంది. పార్కింగ్ ఏరియా అండి ఇదంతా కూడా. ఇది మెట్ల కింద ఉన్న ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. ఈస్ట్ ఫేసింగ్ కలిగి ఉన్న హౌస్ అండి. మెయిన్ డోర్ చూడండి, ఎంత మంచి డిజైన్ అయితే ఇచ్చున్నారు. టేక్ వుడ్ వర్క్ చేస్తున్నారండి. ఇది సెట్ బ్యాక్ ఏరియా. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 22 అంకణాలండి. కట్టుబడి మెట్ల టవర్తో కూడా కలిపి 24 అంకణాల వరకు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ కలిగిన హౌస్ అండి. మెయిన్ డోర్ ఒకసారి కవర్ చేస్తున్నాం చూడండి. డిజైన్ అయితే చాలా బాగా మంచి డిజైన్ ఇచ్చున్నారు. మనం హాల్ ఏరియాలోకి ఎంటర్ అయిపోయాము. హాల్ ఏరియాలోకి ఎంటర్ అవ్వగానే హాల్ కూడా చాలా విశాలంగా ఉంటుంది. మంచి కలర్ఫుల్ లైట్స్, డీసెన్సీగా ఉన్న ఒక మంచి హౌస్ అని చెప్పవచ్చు. ఒక డిజైన్ చూడండి, ఎక్స్ట్రాడినరీగా చేయించున్నారు. ఫినిషింగ్ కూడా గ్లాసీ ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. ఇది పూజా రూమ్ అండి. చాలా విశాలంగా ఉంటుంది. మంచి డిజైన్ అయితే ఇచ్చినారు చూడండి. మన కిచెన్ ఏరియా వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా, అదేవిధంగా హాలు అన్నీ కూడా మనం వీడియో కవర్ చేస్తున్నాము. కిచెన్లోకి ఎంటర్ అవుతున్నామండి. కిచెన్లో ఎంటర్ అవ్వగానే హ్యాంగింగ్ లైట్స్ చూడండి. హ్యాంగింగ్ లైట్స్ కానివ్వండి, కబోర్డ్స్ కానివ్వండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి చూడండి. బాస్కెట్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఇక్కడ మొత్తం వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. ఎక్స్ట్రాడినరీగా వర్క్ చేశారని చెప్పవచ్చు. మంచి డిజైన్, ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి. మనం ఒకసారి టీవీ యూనిట్ కూడా మన వీడియో కవర్ చేస్తున్నాము. ఇదంతా కూడా కిచెన్ ఏరియాలో ఉన్నామండి. హాల్ కూడా చాలా విశాలంగా వచ్చిందండి. ఎక్స్ట్రాడినరీగా వర్క్ చేశారని చెప్పవచ్చు. వర్క్ దగ్గర ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా వర్క్ చేయించున్నారండి. వాటర్ కూడా చాలా బాగా ఉంటాయి. ఏ బ్యాంకులో అయినా కూడా లోన్ తీసుకోవచ్చు. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవ్వగానే టీవీ యూనిట్ ఇచ్చున్నారు. అదేవిధంగా కబోర్డ్స్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. పైన సీలింగ్ కూడా వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. ఇది టీవీ యూనిట్ అండి. ఇక్కడ కూడా మనకి టీవీ యూనిట్ ఇచ్చినాడు. పక్కనే డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చినారు చూడండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. 2 బెడ్రూమ్లతో ఒక విశాలవంతమైన మంచి లుక్తో ఉన్న హౌస్ అండి.
బొమ్మరిల్లు లాంటి హౌస్ అని చెప్పవచ్చు. మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయిపోయాము. ఇదంతా కూడా చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. పక్కనే డ్రెస్సింగ్ ఏరియా, అదేవిధంగా అటాచ్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబర్ 9494799882 సంప్రదించవచ్చు. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి ధనలక్ష్మీపురం దగ్గర వస్తుందండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ 89 లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబర్ని సంప్రదించవచ్చు. మా ఛానల్ చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much for watching.